నర్సీపట్నం మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళటానికి జగన్ గారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో పదకొండింటికి మొదలయ్యారు. పదకొండింటి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు టైం మూడున్నర అవుతుంది. నాలుగున్నర గంట సేపు కేవలం డెబ్బై కిలోమీటర్ పై ఉన్నటువంటి నర్సీపట్నానికి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి ఇరవై కిలోమీటర్లు మాత్రమే పయనించారు. అంటే డెబ్బై కిలోమీటర్లు వెళ్ళటానికి ఆయన ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఇంకా సాయంత్రం అవ్వచ్చు మేబీ. మ్యాక్సిమం ఆయన ఇంకా స్పీడ్ కొట్టేయాలని అనుకుంటే మాత్రం ఐదు ఆరు అయిద్ది, ఎంత కాదనుకున్నా. ఇంతవరకు కేవలం ఆయన ఇరవై కిలోమీటర్లు మాత్రమే వెళ్ళగలిగాడు. అంటే ఎంతమంది క్రౌడ్ వచ్చారో ఇక్కడ అర్థం చేసుకోండి. అప్పటికి జగన్ గారు వెహికల్ దగ్గరికి పోలీసు వారు ఏదైతే ఆ వెహికల్ దగ్గరికి వెళ్లకుండా నెడతా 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 ఉన్న ఉంటేనే వెహికల్ అంతా చిన్నగా పోతుంది కాన్వాయ్ అయింది ఆ జనాలు వచ్చిన తాకిడికి. ఇంకా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వర్షం విపరీతం పడుతుంది దారిలో. వర్షం విపరీతం పడటంతో అయినా కూడా జగన్ గారు వెంట ఆ జనాలు అనేది పక్కకు కూడా జరగట్ల. జగన్ గారు అవి చూసి నవ్వుతూ ఉన్నాడు. ఒకసారి చూడండి, జగన్ గారు నాకు తెలిసి ఆ ఫోటో చూసి నాకైతే వింటేజ్ జగన్ గుర్తొచ్చాడు. ఓదార్పు యాత్రలో కూడా అంతే, ఆయన వర్షం లెక్క చేయలే అప్పుడు అసలు అబ్బో అసలు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా జనాల్లోనే ఉండేవాడు ఆయన. వర్షం ఎండనగా వాననగా అసలు ఆ విజువల్ చూస్తే మీకైనా కానీ ఏంద్రా నాయన ఎంతమంది వచ్చారు అనుకుంటారు. అంతమంది అసలు ఎక్కడ చూసినా క్రౌడే ఈరోజు, ఎక్కడ చూసినా. అసలు జగన్ గారు నవ్వుతుంటే ఆ వీడియో కూడా చూసి నాకైతే అనిపించింది, చాలా సంతోషం అనిపించింది. నిజంగా జగన్ గారు అటువంటి నవ్వు నవ్వి చాలా రోజులైంది అనిపించింది. ఒకసారి ఆ విజువల్ చూడండి, జగన్ గారు నవ్వింది చాలా రోజులైంది. ఓదార్పు యాత్ర అప్పుడు చూశాను నేను ఆయన ఇంత స్ట్రాంగ్గా ఆయన ఆ ముఖంలో బాగా ఆనందపడుతూ. ఇక మహిళలు కానీ, ఆ తర్వాత ఒకసారి ఈ వీడియో చూడండి ఎంతమంది క్రౌడ్ వచ్చారనేది. అసలు వెహికల్ ముందుకు పోనీట్లా, వెహికల్ అనేది ముందుకు అసలు కదలనిట్లా. అది చూడండి ఎంతమంది క్రౌడ్ వచ్చారు, విపరీతంగా వచ్చారు జ జగన్ గారి దగ్గరికి జనాలు. ఇంకా కూడా చాలా దూరం వెళ్ళాలి ఆయన నర్సీపట్నానికి, కదలనిట్లా వెహికల్ని అసలు. పోలీసు వారు అప్పటికి అటు ఇటు నెడుతున్నా కూడా ఆ వర్షం విపరీతంగా వర్షం పడుతుంది అక్కడ, విపరీతంగా వర్షం. ఇదో వీడియో పెందుర్తి దగ్గర ఇది. ఈ వీడియో పెందుర్తి పెందుర్తిలో.
ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పర్యటనలో దాదాపు డెబ్బై కిలోమీటర్లు ఉంటే ఆ డెబ్బై కిలోమీటర్లు విపరీతం క్రౌడ్. క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు వల్ల కావట్లా. ఒక రకంగా పోలీసు వారు ఎన్ని ఆంక్షలు పెట్టినా కూడా జనాలు మాత్రం ఆపలేకపోయారు. పది వెహికల్సే రావాలి, జనాలు ఎంతమంది రావాలి, ఎక్కడికక్కడ పోలీసు వారు పూర్తిగా ముందస్తు జాగ్రత్తలు, ఎమ్మెల్యేలు ఆపటం, మాజీ ఎమ్మెల్యేలు ఆపటం, ఆ తర్వాత జనాల్ని రాకుండా వాళ్ళని ముళ్ళకంచెలు వేయటం, ఇట్లా చాలా ప్రయత్నాలు చేశారు. అంతిమంగా ఏమీ చేయలేకపోయారు. ఫైనల్గా జగన్ గారి దగ్గరికి జనాల్ని రాకుండా అడ్డుకునే ప్రయత్నం పోలీసు వారు ఎంత చేసినా కానీ విపరీతం క్రౌడ్ రావడంతో మెడికల్ కాలేజీల పైన ప్రైవేట్ పరం చేయాలనుకున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉందో ఇంకా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా ఈ రోజుతో తేలిపోయింది, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ప్రజలు అంగీకరించట్లేదు అని.